సీనియర్ నటుడు రాజశేఖర్కు సినిమా షూటింగ్లో ప్రమాదం జరిగింది. యాక్షన్ సీన్స్ చిత్రీకరిస్తుండగా కాలి మడమకు తీవ్ర గాయమైంది. దీంతో ఆయనను ఆస్పత్రికి తరలించి శస్త్రచికిత్స చేశారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు. సీనియర్ హీరో రాజశేఖర్కు ప్రమాదం జరిగింది. మూవీ షూటింగ్లో ఆయనకు తీవ్రంగా గాయపడినట్టు తెలుస్తోంది. యాక్షన్ సీన్స్ చిత్రీకరిస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. ఈ ఘటన రాజశేఖర్ కాలి మడమకు తీవ్రమైన గాయమైంది. ఎడమ కాలుకు పలుచోట్ల ఫ్రాక్చర్స్ అవ్వడంతో తీవ్ర నొప్పితో బాధపడుతున్న ఆయన ఆస్పత్రికి తరలించారు. దీంతో వైద్యులు ఆయనకు శస్త్రచికిత్స చేసినట్టు తెలుస్తోంది. గాలి గాయం కారణంగా రాజశేఖర్కు కొన్ని నెలల విశ్రాంతిని సూచించారు వైద్యులు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని, ఆందోళన పడాల్సిన అవసరం లేదని తెలుస్తోంది. ఆయన గాయం కారణంగా రాజశేఖర్ నటిస్తున్న సినిమాల షూటింగ్ నిలిచిపోయాయి. కాగా ప్రస్తుతం ఆయన తమిళ రీమేక్ మూవీ లబ్బర్ పందులో నటిస్తున్నారు. ఈ మూవీ షూటింగ్లోనే ఆయన గాయపడినట్టు సమాచారం. ఈ ప్రమాద విషయానికి తెలిసి ఫ్యాన్స్ అంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని తెలిసి ఊపిరి పీల్చుకుంటున్నారు. ఈ ప్రమాదంలో ఆయన ఎడమకాలు మడిమలో చీలికలు ఏర్పడినట్టు వైద్యులు గుర్తించారు. ఫ్రాక్చర్స్తో పాటు పలుచోట్ల గాయలైనట్టు సమాచారం. దీంతో ఆయనకు శస్త్రచికిత్స చేసిన వైద్యులు 2 నుంచి 3 వారాలు విశ్రాంతి సూచించారట. ఇదిలా ఉంటే ఈ మూవీతో పాటు ఆయన మరో పాన్ ఇండియా మూవీ చేస్తున్నారు. అదే బైకర్. శర్వానంద్ హీరోగా నటిస్తున్న ఈ చిత్రం ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఇందులో రాజశేఖర్ విలన్గా కనిపించబోతున్నారు. ఇటీవల బైకర్ మూవీ సెట్లో అడుగుపెట్టిన ఆయనకు ఇప్పుడు ప్రమాదం జరగడంతో షూటింగ్ మరింత ఆలస్యమయ్యేలా కనిపిస్తోంది. కాగా తిరిగి ఆయన జనవరి లేదా ఫిబ్రవరిలో షూటింగ్లో పాల్గొంటారని తెలుస్తోంది. రాజశేఖర్ ఆరోగ్యం నిలకడగా ఉండటంతో అభిమానులు ఊపిరి పీల్చుకున్నారు. ఆయన కోలుకోవడానికి కొన్ని నెలల విశ్రాంతి అవసరం కావడంతో ఆయన నటిస్తున్న సినిమాల షూటింగ్ వాయిదా పడింది. త్వరగా కోలుకోవాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.